Hi, welcome to A N R tutorials. ఆర్ఆర్బికి సంబంధించి మనం లాస్ట్ జనవరి నుంచి అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి రెండు వేల ఇరవై ఐదు జూన్ వరకు మొత్తం ఒకసారి షెడ్యూల్ అనేది చూద్దాం. దీంట్లో మనకి నోటిఫికేషన్కి సంబంధించిన షెడ్యూల్ ఉంటుంది, అదేవిధంగా ఎగ్జామ్స్ ఎప్పుడెప్పుడు ఏవేవి జరగబోతున్నాయి క్లియర్ కట్గా ఉంటుంది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదులో రాబోయే ఎన్టీ సారీ ఏఎల్పి టెక్నీషియన్ నోటిఫికేషన్కి సంబంధించిన షెడ్యూల్ కూడా ఈ వీడియోలో మీకు పొందుపరచడం జరిగింది. యాజ్ పర్ ఆర్ఆర్బి ఇచ్చిన క్యాలెండర్ ప్రకారము అదేవిధంగా ఏఎల్పికి సంబంధించిన డేట్స్, ఎగ్జామ్ డేట్స్ ఇచ్చింది, అదేవిధంగా టెక్నీషియన్కి సంబంధించిన ఎగ్జామినేషన్ డేట్స్ ఇచ్చింది. ఖచ్చితంగా డేట్స్ ఇవ్వలేదు, ఈ మంత్ నుంచి ఈ మంత్ లోపల ఎప్పుడైనా కండక్ట్ చేయవచ్చు అని చెప్పింది. ఉన్న అవకాశాలను బట్టి బెస్ట్ క్యాలెండర్ అనేది రెడీ చేసాం. దీన్ని గనక మీరు ఒక బేసిక్ క్యాలెండర్గా రిమైండర్ పెట్టుకుని చదువుకున్నట్లయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామినేషన్ వచ్చే వరకు మీకు సిలబస్ అయిపోతుంది. ఎప్పుడో ఎగ్జామ్ ఉంటుందని కాకుండా ఖచ్చితంగా ఇక్కడ డిస్ప్లే పైన చూపించిన తేదీలలో అంటే ఆ మంత్లోనే ఎగ్జామ్ ఉంటుంది అనుకొని అప్పటి వరకు సిలబస్ కంప్లీట్ చేయడానికి ప్రయత్నించండి. ఒకవేళ లేట్ అయితే మంచిదే, మనకు సిలబస్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఒకవేళ లేట్ కాకుండా ఉన్న డేట్ ప్రకారమే ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తే అప్పటి వరకు మీరు సిలబస్ కంప్లీట్ చేసి సక్సెస్ అనేది అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. సో ఫస్ట్ మనకి జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఏఎల్పి నోటిఫికేషన్ వచ్చింది, ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో టెక్నీషియన్ నోటిఫికేషన్ వచ్చింది, మార్చ్ అంతా ఖాళీగా ఉంది, ఏప్రిల్లో ఆర్పిఎఫ్ నోటిఫికేషన్స్ వచ్చాయి, మే ఖాళీగా ఉంది, జూన్ నోటి జూన్లో వచ్చేసి ఎన్టీపీసీ గ్రాడ్యుయేషన్ అదేవిధంగా అండర్ గ్రాడ్యుయేషన్ రెండు నోటిఫికేషన్లు వస్తాయి. ఒకవేళ జూన్లో రాకపోతే కనుక జూలైలో ఖచ్చితంగా ఎన్టీపీసీ నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా జూలైలో రెడ్ కలర్లో ఉన్నవి ఎగ్జామినేషన్ డేట్స్, ఎగ్జామినేషన్వి, బ్లాక్ కలర్లో ఉన్నవి నోటిఫికేషన్స్. జూలై టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఏఎల్పి సిబిటి వన్ జరుగుతుంది. ఒకవేళ జూలైలో జరగకపోతే ఆగస్టులో జరిగే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఈ రెండు నెలల్లోనే సిబిటి వన్ ఉంటుంది. సో దీని ప్రకారం మీకు ఒక ఐడియా వచ్చేసింది. జూలై ఒకటో తారీఖు వరకు సిబిటి వన్కి సంబంధించిన సిలబస్ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఫినిష్ చేయాలి. ఆ విధంగా మీరు ప్రిపేర్ అవ్వండి. అందుకనే మీకు ఈ క్యాలెండర్ రెడీ చేసి ఇస్తున్నాను. ఇక జేఈ నోటిఫికేషన్ వచ్చేసి ఆగస్టు టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో ఉంటుంది. సెప్టెంబర్లో పారామెడికల్కి సంబంధించిన నోటిఫికేషన్ ఉంటుంది. అదేవిధంగా సెప్టెంబర్లో A L P C B T two examination hundred percent ఉంటుంది. అక్టోబర్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో గ్రూప్ డి నోటిఫికేషన్ ఉంటుంది. ఒకవేళ అప్పుడు ఆ నెలలో మిస్ అయితే నవంబర్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో గ్రూప్ డి నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా అక్టో అక్టోబర్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో టెక్నీషియన్ గ్రేడ్ వన్కి సంబంధించి అదేవిధంగా గ్రేడ్ త్రీకి సంబంధించి ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. అదేవిధంగా మీకు డిసెంబర్లో వచ్చేసి మినిస్ట్రియల్ ఐసోలేటెడ్కి సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా డిసెంబర్లో ఏఎల్పికి సంబంధించిన డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. ఇక ఏఎల్పికి సంబంధించి కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్ అనేది ఉంది. అది మేబీ నవంబర్లో జరుగుతుండొచ్చు. సో కాబట్టి పన్నెండో నెల డిసెంబర్లో మనకి ఏఎల్పికి సంబంధించిన డీబీ అనేది జరుగుతుంది. ఇక టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనవరిలో ఏఎల్పికి సంబంధించిన సెకండ్ నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా ఆర్పిఎఫ్ కానిస్టేబుల్, ఆర్పిఎఫ్ ఎస్ఐకి సంబంధించిన సిబిటి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో టెక్నీషియన్కి సంబంధించిన డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుంది. మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎన్టీపీసీకి సంబంధించిన ఎగ్జామినేషన్ జరుగుతుంది. ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఒకవేళ మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎన్టీపీసీకి సంబంధించిన ఎగ్జామినేషన్ మిస్ అయితే ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో టెక్నీషియన్కి సంబంధించిన సెకండ్ నోటిఫికేషన్ వస్తుంది. అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఫస్ట్ నోటిఫికేషన్, సెకండ్ నోటిఫికేషన్ వచ్చేసి ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వస్తుంది. ఒకవేళ అప్పుడు మిస్ అయితే కనుక మే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వస్తుంది టెక్నీషియన్ నోటిఫికేషన్. అదేంటి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఫిబ్రవరిలో ఇచ్చారు కదా అంటే మనకి ఫిబ్రవరిలో ఏఎల్పికి జనవరిలో ఏఎల్పి నోటిఫికేషన్ వచ్చింది. ఆ పోస్టులు తక్కువ ఉన్నాయని చెప్పేసి స్టూడెంట్స్ అనేది స్ట్రైక్ చేయడం జరిగింది, గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అందుకని వెంటనే టెక్నీషియన్ నోటిఫికేషన్ ఫిబ్రవరిలో రిలీజ్ చేయడం జరిగింది. కానీ ఆర్ఆర్బి క్యాలెండర్ ప్రకారం ప్రతి టెక్నీషియన్ నోటిఫికేషన్ ప్రతి సంవత్సరము ఏప్రిల్ లేదా మే నెలలో పడుతుందని చెప్పేసి క్యాలెండర్లో ఇవ్వడం జరిగింది. ఇక మే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో గ్రూప్ డికి సంబంధించిన ఎగ్జామినేషన్ స్టార్ట్ అవుతుంది. గ్రూప్ డి నోట్ ఎగ్జామ్ అనేది మ్యాక్సిమం ఒక టూ మంత్స్ కండక్ట్ అవుతుంది. ఒకవేళ అప్పుడు కనుక మిస్ అయితే జూన్ రెండు వేల ఇరవై ఐదున గ్రూప్ డికి సంబంధించిన ఎగ్జామినేషన్ అనేది జరగడం ప్రారంభం అవుతుంది. పబ్లికేషన్కి సంబంధించిన ఇతర బుక్స్ అనేది చూద్దాం. అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ సంబంధించి తెలుగు మీడియం బుక్ మీకు అందుబాటులో ఉంటుంది. ఇది ఫైవ్ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. అదేవిధంగా అర్థమెటిక్ మ్యాథమెటిక్స్కి సంబంధించి ఇంగ్లీష్ మీడియం బుక్ కూడా ఉంటుంది. ఇది ఇంగ్లీష్ ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఉంటుంది. అండ్ జనరల్ సైన్స్ వచ్చేసి తెలుగు మీడియం బుక్ ఉంటుంది, ఫోర్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. దీంట్లో last ten years questions with physics problems with సొల్యూషన్తో సహా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జనరల్ సైన్స్ మనకి ఇంగ్లీష్ మీడియంలో కూడా అందుబాటులో ఉంటుంది. అండ్ ఈ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ వచ్చేసి థియరీ ప్లస్ బిట్స్ అనేవి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ కాస్ట్ అనేది ఉంటుంది. ఇది కేవలం తెలుగు మీడియం వాళ్ళకి మాత్రమే అవైలబిలిటీలో ఉంది. మిగతా అన్ని ఇంగ్లీష్ తెలుగు వాళ్ళకి అవైలబిలిటీలో ఉంటాయి. సో కాస్ట్ వచ్చేసి ఇక్కడ మనం ఇందాకే చెప్పుకున్న మ్యాథమెటిక్స్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్, సైన్స్ వచ్చేసి four eighty, science and engineering వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ. మీకు ఇప్పుడు స్పెషల్గా కాంబో ఆఫర్స్ అనేది ఇస్తున్నాము. ఇది కొన్ని రోజులు మాత్రమే అవైలబుల్లో ఉంటుంది. మీరు ఎవరైనా ఇంకా బుక్స్ తీసుకున్న వాళ్ళు ఉంటే తీసుకోండి. విత్ టైం టేబుల్తో సహా పంపిస్తాను. ప్రతి సబ్జెక్ట్కి వంద రోజుల టైం టేబుల్ ఉంటుంది. వంద రోజుల్లో ఫినిష్ చేసేయాలి. ఏ విధంగా ఫినిష్ చేయాలి దానికి సంబంధించిన టైం టేబుల్ కూడా మీకు ఆ పార్సల్లోనే మీకు పంపిస్తాం, కొరియర్ పార్సల్లోనే. సో కాంబో ఆఫర్స్ వచ్చేసి mathematics, science, science and engineering మూడు బుక్కులు తీసుకున్నట్లయితే పదమూడు వందలకే వస్తాయి. యాక్చువల్లీ ఇది పదిహేను వందల పైగా అవుతుంది, కానీ పదమూడు వందలకే వస్తుంది. ప్రతి ఒక్క బుక్ ఫ్రీ డెలివరీ అండి. మీకు డెలివరీ ఛార్జెస్ కూడా తీసుకోవట్లేదు. మీకు ఒక్కొక్క బుక్ మీకు డెలివరీ చేయాలంటే డిటీడీసీ నుంచి దాదాపు హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఆ డెలివరీ కాస్ట్ అంతా మేమే పెట్టుకుంటున్నాం, because of ANR publication అనేది స్టూడెంట్స్ వరకు వెళ్ళాలనే ఒకే ఒక ఆలోచనతో. అండ్ మ్యాథమెటిక్స్ సైన్స్ అనేది నైన్ నైంటీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. అండ్ సైన్స్ మరియు సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఈ రెండు కలిపి తీసుకుంటే తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి వస్తుంది. మీకు ఇందాక చెప్పినట్లు పైన మూడు తీసుకుంటే పదమూడు వందలకి, అదేవిధంగా మ్యాథ్స్ సైన్స్ కలిపి తీసుకుంటే తొమ్మిది వందల తొంభై ఐదుకి, సైన్స్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ తీసుకుంటే తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి, mathematics science science and engineering sorry mathematics science and engineering basic science and engineering తీసుకుంటే ఒక్క వెయ్యి నలభై తొమ్మిది రూపాయలకి వస్తుంది.
విత్ హండ్రెడ్ డేస్ టైం టేబుల్తో సహా విత్ ఫ్రీ డెలివరీ. సో ఇది తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్పే లేకపోతే గూగుల్ పే నెంబర్కి పేమెంట్ చేసుకోవచ్చు. రెండు కూడా సేమ్ నెంబర్సే. ఈ నెంబర్కి పేమెంట్ చేసుకున్న తర్వాత ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్కి పంపించాల్సి ఉంటుంది. ఇక్కడ కింద మీకు చూపించాను వాట్సాప్ నెంబర్ కూడా ఇదే. ఈ వాట్సాప్కి ఆ పేమెంట్ స్క్రీన్ షాట్తో పాటు ఇక్కడ మధ్యలో మీరు క్లియర్గా చూడొచ్చు, ఈ డీటెయిల్స్ అనేది పంపాలి. పేమెంట్ స్క్రీన్ షాట్, బుక్ యొక్క నేమ్స్, బుక్ యొక్క మీడియము, మీ name, house number, village, mandal, district, state, pin code, contact number. ఇది పంపించినట్లయితే మీకు బుక్ అనేది మూడు నుంచి ఐదు వర్కింగ్ డేస్లో, హైదరాబాద్ వాళ్ళకైతే మ్యాక్సిమం వన్ డేనే, పెద్ద పెద్ద సిటీస్ వాళ్ళకైతే వన్ టూ డేస్ అంతే. మిగతా కొద్ది పల్లెటూర్లు ఈ విధంగా ఉన్న వాళ్ళకైతే three to five working days అనేది పడుతుంది.